నమస్కారం, JP News కు స్వాగతం. సైదాపురం మండలంలో ఎన్డీఏ కూటమికి జై కొడుతున్న ఓటర్లు. సైదాపురం మండలంలో ఎన్డీఏ కూటమి వైపు మెజారిటీ ప్రజలు మద్దతు తెలుపుతున్నారు. మళ్లీ ఎన్డీఏ ప్రభుత్వం రాష్ట్రంలో అధికారంలోకి తెస్తామంటున్నారు. అభివృద్ధి జరగాలంటే మార్పు తప్పదని సైదాపురం మండలం ప్రజలు JP News తన మనోగతాన్ని వ్యక్తం చేస్తున్నారు. సైదాపురం మండలంలో మంచి మెజారిటీని అందించబోతున్నామని ఓటర్లు తమ మనోగతాన్ని వ్యక్తం చేశారు. జనసేన, బీజేపీ బలం, టీడీపీకి డబుల్ ఇంజన్ సర్కార్కు మార్గం ఏర్పడిందని ఓటర్లు తమ మనసులోని మాటను బహిర్గతం చేశారు.
నమస్తే అండి. మనం వెంకటగిరి నియోజకవర్గం సైదాపురం మండలంలో ఉన్నాము. ఆ, సైదాపురం మండలంలో టీడీపీ సంబంధించిన ఆ, ప్రజలు ఎలా స్పందిస్తారో చూద్దాం. ఓ మాటలు విందాం.
మా నియోజకవర్గ అధ్యక్షులు కురుగుండ్ల రామకృష్ణ గారు మా ఊరికి చేసిన ఫలితం, మా తెలుగు కాలువ తీసుకొచ్చేసి చాలా ఫలితం చేశారు. చుట్టుపక్కల గ్రామాలకి చాలా మంచి చేశారు. నియోజకవర్గంలో ఇప్పుడున్న ప్రజానికానికి వాళ్ళున్న ఓటు శాతానికి చూసుకుంటే అత్యంత మెజారిటీతో గెలిచే సూత్రం చాలా అరుదుగా ఉంది. చాలా హండ్రెడ్ పర్సెంట్ ఆయనే గెలిచే ఛాన్సెస్ ఉన్నాయి. మా సపోర్ట్ అంతా తెలుగుదేశానికే. Thank you.
యాభై వేలు మెజార్టీ గెలుస్తాడు, అదే చెప్పాలా?
ఏమైనా స- సమస్యలు తీర్చగలడా?
ఖచ్చితంగా, ఎందుకంటే మా ఊర్లోనే చేసిన మేలు మాకు ఉంది తెలుసు కాబట్టి తెలుగు కాలువ తీసుకురావడం కానీ, ఈ కాలువ తీసుకొచ్చేసి ఆయన చేసిన
యాభై వేలు కన్ఫర్మ్ గెలుస్తాడు, ఏం చెప్పాలా?
గతంలోన
గతంలో ఆయన ఉన్న నియోజకవర్గంలో ఫస్ట్లో వచ్చినప్పుడు, ఇంతకుముందు ఉన్నప్పుడు ఐదు సంవత్సరాల ముందు తీసుకొచ్చిన దాంతోనే మా ఫలితంగా నిమ్మ చెట్లు అన్నీ ఇక్కడ చాలా బాగా జరుగుతుంది.
పల్లె పల్లె నేతృత్వంలో
మాకు ఆయన మీద గట్టి నమ్మకం ఉంది.
కాంగ్రెస్ పబ్లిక్ దగ్గర.
ఆయన ఖచ్చితంగా గెలుస్తారని నమ్మకం మాకుంది.
భారీ మెజార్టీతో కుర్చీ గట్టింది అప్పుడే.
ఈసారి చాలా గట్టిగా అత్యంత మెజారిటీతో గెలుస్తారని నాకు గట్టి నమ్మకం.
యూత్ బ్రహ్మాండంగా ఉంది.
యూత్.
పద్నాలుగులో కురుగొండ్ల రామకృష్ణ గారు గెలిచిన తరు తదుపరి చంద్రబాబు నాయుడు గారు పెట్టిన పల్లె నిద్రలో మా ప్రోగ్రాంలో చాగణం హై స్కూల్కి వచ్చారు. అక్కడ మే మా ప్రజలంతా నీళ్లు లేక కటకటలాడుతున్నాము. అక్కడ పోయి కలిసిన తర్వాత అతను మాకు ఈ తెలుగు కాలువని శాంక్షన్ చేసి కోటి రూపాయలతో ఈ కాలువని తెప్పించి మా లిఫ్టింగ్ లిఫ్ట్ ఇరిగేషన్ ద్వారా లిఫ్ట్ ఇరిగేషన్ ద్వారా మాకు నీళ్లు సదుపాయం కల్పించారు.
బాగా గట్టిగా మాట్లాడలే, ఇబ్బంది లే.
ఈ రోజు మేము నీళ్లు తాగుతున్నామంటే అతని పుణ్యం మీద ద్వారా తాగుతున్నాము.
పురుగుని ధర్మానం అంతే.
కాబట్టి ఆయనకి గ్రామ ప్రజలందరూ కూడా ఆ ఓట్లు వేసి గెలిపించాలని ఒక పట్టుదలతో ఉన్నారు. కాబట్టి అతని గెలుపు ఖాయం, తథ్యం.
యువత కూడా సపోర్ట్.
ఇప్పుడు జరగబోయే ఎన్నికలలో బీజేపీ, జనసేన, టీడీపీ ఉమ్మడి అభ్యర్థిగా కురుగొండ్ల రామకృష్ణ గారు సైదాపురం మండలంలో ఐదు వేలు పైన పైచిలుకు మంచి మెజార్టీతో సైదాపురం మండల నాయకులు అందరూ కలిసికట్టుగా చేసి మంచి మెజార్టీతో గెలిపిస్తారు.